ఓం తత్ నమోస్తు సర్వేభ్యో ఏకే చ పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యः సర్వేభ్యో నమః. ఏషామప్సు సదకృతంతేభ్యः సర్వే. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యాసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి జమాన ఆయుస్తేజో.
మీరు ముందు ఎక్కండి. రాష్ట్ర నాయకులు, పాలిట్ బ్యూరో సభ్యులు, జిల్లా అధ్యక్షులు.
చెప్పు. ఇదే.
కాదు కాదు, అది తిరుగుతుంది.
ఎవడు ఏడయ్యా?
వాడు వెనకన ఉండాలమ్మా.
లే, ఉండాలి ఉండాలి ఉండాలి.
अब्दुल्ला सीधा खड़े करें गाड़ी।
నువ్వు రోజు బస్సు
ఏం కాదు.
ఎవరైనా తీసుకుపోవచ్చే, పనికొస్తే.
చాలా మంది అడుగుతున్నారు. ఫస్ట్ పై నుంచి ఈ నుంచి ఆడికి అయిపోయి
చాలా సిల్టప్ అయింది.
నేను కానీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ మన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రత్యేకంగా చెప్పినాం. కడప ఎన్నికల మేనిఫెస్టోలో బుగ్గవంక ప్రక్షాళన చేస్తామని చెప్పి, బుగ్గవంకు బుగ్గవంక రెండు ఇరువైపులా ఉన్న రహదారుల సుందరీకరణ చేస్తామని చెప్పినాం. అందులో భాగంగానే ఈ యొక్క బుగ్గంకలో స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చేసేసి ఈ బుగ్గంకలోని ఈ జంగిల్ అంతా క్లియర్ చేసేసి రేపు ప్రజలకు శుచి శుభ్రమైన వాతావరణాన్ని కల్పించాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతో దీన్ని మొదలుపెట్టడం జరిగింది. అలాగనే మనందరికీ తెలుసు, కడప కడపలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, రెండు వేల ఇరవైలో ఒకసారి, రెండు వేల సంవత్సరంలో ఒకసారి, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో ఒకసారి వరదలు వచ్చి ఎంత ప్రాణ ఆస్తి నష్టం జరిగిందో. మొన్ననే లాస్ట్ ఇయరే గమనించినాము, ఇరవై నాలుగులో బుడమేరు ఏరు పొంగడం వల్ల ఎంత విజయవాడలో ఆస్తి నష్టం జరిగిందో. ఇవన్నీ అక్కడున్న అప్పుడున్న పాలకులు పట్టించుకోకుండా వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చినాయి. ఈరోజు కడపలో అలాంటి అవస్థలు మనం పడకూడదు, మన భవిష్యత్తు తరాలు పడకూడదు, ఇక్కడున్న పేద ప్రజలు పడకూడదు అని చెప్పే ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క ఈ బుగ్గవంక కాలువను నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఈ కాలువను క్లీన్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం లెవెల్స్ మెయింటైన్ చేసి నీళ్లు సాదాగా సీదాగా కిందికి వెళ్ళి పెన్నాల కలిసే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతోంది. దాంతోపాటు ఈ బుగ్గంకకు ఇరువైపులు ఉన్న రోడ్లను కూడా మొన్ననే మొదలు పెట్టాము, ఒక నెల అయింది. ఈ రోడ్లను కూడా కంప్లీట్గా పూర్తి చేస్తే ఇక్కడ మీ అందరికీ తెలుసు కడపలో ఈ గాంజాలు కూడా ఎక్కువ ఈ బుగ్గవంక కాలువకు రెండు పక్కల ఈ యొక్క ఆకతాయి మూకలు తిరగడం కానీ, పోలీసు వాళ్ళు పట్టుకొని వస్తే ఈ బుగ్గంకలో దూకేసి పారిపోవడం కానీ, ఒక ఎస్కేపింగ్కు దీన్ని వాడుకుంటా ఉండారు. అలాంటివన్నిటినీ నిరోధించాలంటే ఇది ఒక చైన్ యాక్షన్ లెక్క ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాల్సింది, ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కడప నియోజకవర్గం కోసం. కాబట్టి బుగ్గంకకు లోపల క్లీన్ చేస్తున్నాము, బుగ్గవంక ఇరువైపులా కూడా రోడ్లు వేస్తున్నాము. దాంతోపాటు బుగ్గవంక ఇరువైపులా ఉన్న రోడ్లకి కాలువలను కూడా తీసుకొచ్చి కడప నుంచి వచ్చిన ప్రతి ఒక్క మురికి నీళ్లు వచ్చేసేసి ఆ మురికి కాలువల నుంచి ముందుకు పోయేసేసి అక్కడ చివరిలో పానంపల్లిలో ఒక ఎస్టీపీ కట్టి ఆ ఎస్టీపీ దగ్గర ఈ యొక్క మురికి నీళ్ళంతా ప్యూరిఫై చేసేసి ఆ తర్వాతలో పెన్నాలో కలపాలనే ఉద్దేశంతో ముందుకెళ్తా ఉండం. మనం ఎలా నిర్ణయం చేసుకున్నామో ఆ విధంగానే ఒక్కొక్క అడుగు ముందు తీసుకొని వెళ్తా ఉన్నాము. తప్పకుండా ఈ బుగ్గను క్లియర్ చేయాల్సిన అవసరము, ఇరువైపులా రోడ్లను పూర్తి చేయాల్సిన అవసరము, అలాగనే నాలాను ఫినిష్ చేసి ఎస్టీపీ కట్టాల్సిన అవసరం ఉంది. దాని విధంగా కావాల్సిన కార్యక్రమాలన్నీ చేసుకుపోతాం. ఇంకొకటి.